తెలంగాణలో చలి చంపేస్తోంది. మరి మున్ముందు ఎలా ఉండబోతుందంటే డేంజర్ బెల్స్ మోగిస్తోంది అంటోంది వాతావరణ శాఖ. ఈ నెల 19 వరకు చలిపులి పంజా విసిరనుంది అని ఐఎండీ వార్నింగ్ ఇస్తుంది కూడా. లానినా ప్రభావంతో ఈసారి చలి గజగజలాడించనుందట.
తెలంగాణకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ 11 నుంచి 19 వరకు, ముఖ్యంగా 13 నుంచి 17వ తేదీల మధ్యకాలంలో తీవ్రమైన శీతల వాతావరణం ఉండే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. సాధారణంగా ఇంత దీర్ఘకాలం పాటు చలి తీవ్రత కనిపించదు. కానీ ఈ సంవత్సరం 8 నుంచి 10 రోజుల పాటు చలి ప్రభావం గణనీయంగా ఉండబోతోందని అంచనా వేసింది ఐఎండీ. రామచంద్రపురం, శేరిలింగంపల్లి, చందానగర్లో కొన్ని ప్రాంతాలు, రాజేంద్రనగర్లో కొద్ది ఏరియా, కాప్రాలో కొంత భాగం, హయత్ నగర్ ఈ ప్రాంతాల్లో 12 నుంచి 14 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఈ ఏరియాల్లో చలి ఎక్కువగా ఉంటుంది. ఇక శేర్లింగంపల్లి, చందానగర్లో కొన్ని ప్రాంతాలు, మూసాపేట, గాజుల రామారం, జూబ్లీహిల్స్, కార్వాన్, రాజేంద్రనగర్, ఫలక్నుమా, చాంద్రాయణగుట్ట, సంతోష్ నగర్, సరూర్ నగర్, ఎల్బీ నగర్, ఉప్పల్, కాప్రా, మల్కాజ్గిరి ఈ ప్రాంతాల్లో 14 నుంచి 16 డిగ్రీల ఉష్ణోగ్రతలు. ఇక కుత్బుల్లాపూర్, అల్వాల్, కూకట్పల్లి, కంటోన్మెంట్, యూసఫ్గూడ, ఖైరతాబాద్, బేగంపేట, సికింద్రాబాద్, ఓయూ, ముషీరాబాద్, అంబర్పేట, మలక్పేట, జూబ్లీహిల్స్, మెహదీపట్నం, గోషామహాల్ ఈ ప్రాంతాల్లో 18 నుంచి 20 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కొమురం భీం, మంచిర్యాల, జయశంకర్, భూపాలపల్లి జిల్లాల్లో చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రాంతాల్లో 5 నుంచి 10 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కొమురం భీం, మంచిర్యాల ఈ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో 12 నుంచి 14 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఇక పెద్దపల్లి, కరీంనగర్, రాజన్న, సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, రంగారెడ్డి, వికారాబాద్, హన్మకొండ, వరంగల్ జిల్లాల్లో 16 నుంచి 18 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. క్రమంలో ప్రజలకు వాతావరణ శాఖ కొన్ని సూచనలు ఇచ్చింది. ఉదయం, రాత్రి వేళల్లో బయటకు వెళ్లేటప్పుడు చలి నుంచి రక్షణ కోసం అవసరమైన ఉన్ని దుస్తులు ధరించాలి. పిల్లలు, వృద్ధులు, గర్భిణులు చలికి అధికంగా ప్రభావితమయ్యే అవకాశం ఉన్నందున వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉత్తరాది నుంచి వచ్చే వాయుగుండాల ప్రభావంతో తెలంగాణలో చలి తీవ్రత ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయి కంటే 3 నుంచి 5 డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఉత్తరాది రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరుగుతోంది. కశ్మీర్, ఉత్తరాఖండ్, హిమాచల్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఢిల్లీలో 11 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత ఉంటుందని ఐఎండీ తెలిపింది.